ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యి కోసం టీటీడీ సొంతంగా డైరీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు బీసీవైఎం పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్. పుంగనూరు నుంచి పాదయాత్రకు తిరుమలకు చేరుకున్న ఆయన టీటీడీ ప్రక్షాళన జరగాలని కోరారు. తిరుమలలో రోజుకో వివాదం చోటు చేసుకుంటుంది. ఆ వివాదాలకు ముగింపు పలకాలని అన్నారు రామచంద్ర యాదవ్. టీటీడీ డైరీ ఏర్పాటు చేసేందుకు తాను వెయ్యి గోవులను ఇస్తానని, అంతేకాకుండా దేశవ్యాప్తంగా లక్ష గోవులను సేకరించే బాధ్యత తీసుకుంటానని తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పూర్తిగా ప్రక్షాళన జరగాలి. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే స్వామివారికి సేవ చేసే కార్యక్రమాలు చేయాలి, స్వామివారి భక్తులకు సేవ చేసే కార్యక్రమాలు చేయాలి, ధార్మిక ప్రచారాన్ని, హైందవ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి తప్ప రాజకీయాలకు, వ్యాపారాలకు, అధికారంలోకి వచ్చిన పార్టీలకు పదవులు ఇవ్వడానికి ఉపయోగపడే ఒక కార్పొరేట్ సంస్థలాగా ఉండకూడదు. టీటీడీ అధికారులను ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏమంటే, వెంటనే టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయాలి. ఆ డైరీ ద్వారా వచ్చే నెయ్యిని మాత్రమే స్వామివారి ప్రసాదాలకు, నైవేద్యాలకు, లడ్డు ప్రసాదాలకు వినియోగించాలి. ఈ డైరీ ఏర్పాటుకు సంబంధించి నా వంతు బాధ్యతగా వెయ్యి గోవులను దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా లక్ష గోవులను దేశవ్యాప్తంగా ఉన్న హైందవ ధర్మానికి మద్దతిచ్చే పెద్దల ద్వారా ఈ డైరీకి లక్ష గోవులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీని మీద ఎటువంటి రాజకీయాలు చేయకుండా, వ్యాపార ధోరణి ఆలోచించకుండా టీటీడీ ఆధ్వర్యంలో వెంటనే డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలను, టీటీడీ అధికారులను కోరుకుంటున్నాను.